మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తానని చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్రంలో ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి మొత్తం అందరికీ కూడా ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు ఒక్కళ్ళు అయిపోయింది తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది ఉన్నవాళ్ళు ఎవరిని బయటకు రాను మా హస్బెండ్ కూడా బయటకు లేదు ఓన్లీ లేడీస్ కూడా లేడీసే పంపించారు కంగారు